అసలు పేరు సుబ్బారావు గారు ఆయన వేటల మరి పెళ్ళి కూడా చేసుకోకుండా ఈ భూమి బతుకున్నంతగా నా పేరు నిలబడాలి అంటే ఖచ్చితంగా నేను కొన్ని త్యాగాలు చేయాలనేటటువంటి ఉద్దేశంతో వారు పెళ్లి కానీ పిల్లలు కానీ కుటుంబం సంసారం అనేది కాకోకుండా మరి కారుంగ్యానంద స్వామీజీగా బయలుదేరి మరి రాజమండ్రిలో ఆశ్రమాలు పెట్టి మరి ఎనభై తొంభై వంద ఎకరం వరకు భూములు సాధించి అనాథులు అనాథ పిల్లలు అలాగే వృద్ధులు ఏదైతే పుష్టివ్యాగ కుష్టి వ్యాగ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరికీ సాయం చేయాలని అలాగే అగ్ని బాధితులు కూడా సాయం చేయాలని ఆ పదహారు అంశాలతో కూడినటువంటి ఇది పెట్టు చేరైనా మరి ఆయన ఆశీన్ సిద్ధాంతం నెరవేరాలనే కోరికతో మరి మేము ముందుకెళ్ళి చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ వేళ సన్మానం చేయడానికి కారణం ఏంటంటే వారు కూడా మాకు పూర్తిగా సహకరించారు అధికారులు ఈవో గారు పల్లవరాజు గారు కానీ అందరూ కూడా మాకు పూర్తిగా సహకరించారు కాబట్టి వాళ్ళకి మేము తెలియజేయడం కోసం ఎలా సమకూర్చుకోవాలి సమకూర్చినటువంటి ఆదాయాన్ని వాళ్ళకి ఏ విధంగా ఖర్చు పెట్టాలి అనేటటువంటి దాని మీద కూడా మరి పబ్లిక్ యాక్షన్ పెట్టాలి పబ్లిక్ యాక్షన్ పెట్టకపోయినట్టయితే పారదర్శకంగా ఉండదు కానీ పారదర్శకంగా ఉండాలంటే పబ్లిక్ యాక్షన్ పెట్టవలసిందే అనే దాని మీద అనుకోవడం జరిగింది అదేవిధంగా మరి ఇక్కడ కొంతమంది మూడెకరాలన్నర భూమి ఇక్కడ వేరే అతన తన స్వాధీనంలో లీజ్ అయిపోయిన ఐదు సంవత్సరాలు కూడా ఉంచితే మరి మా నాయకులు చెప్పి అది కూడా రద్దు చేసే మూడు ఎకరాలన్నర ఇక్కడ ఉంది మరి ఇంకొక ప్లేస్లో కూడా ఈ ఎకరం భూమి మరి ఆ లీజ్ అయిపోయినప్పటికీ కూడా కోర్టుకి వెళ్ళి దాన్ని అలాగా నడుపు అవుతున్నారు ఈ మూడు ఎకరాలన్నరలో కూడా వల్ల కోర్టు కూడా మరి గౌతమి జీవకరణ సంఘానికి ఇవ్వడం జరిగింది ఈ విధంగా చూసుకున్నట్టయితే గౌతమి జీవకరణ్ సంఘం ఆస్తులు చాలా ఎక్కువ ఉన్నాయి మూడు ఆశ్రమలు ఉన్నాయి అట మూడు ఆశ్రమంలో ఇప్పుడు రెండు ఆశ్రమలే కనపడుతున్నాయి గోరాక్షన్ పేటలో ఉన్నటువంటి ఆశ్రయం ఏమైందో కూడా తెలియలేదు మాకు కూడా మేము వచ్చిన పాలకవరకం వచ్చిన తర్వాత కూడా మేము చాలా వరకు ప్రయత్నం చేసాం కానీ దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఇంకోటి కానీ లేకపోవడం తోటి అక్కడ ఆశ్రయం ఏమైందో కూడా తెలియలేదు మరి అక్కడక్కడ కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో కబ్జాలు కూడా గురి కాబడ్డాయని చెప్పేసి అన్నారు ఆ తర్వాత ఉన్నటువంటి ఈవో వెళ్ళిపోవడం ఇప్పుడు వచ్చిన ఈవోకి మరి రెండు ప్లేసుల్లో ఆయనకి ఇవ్వడంతో అక్కడ ఎక్కడ చూసుకోవడం ఇబ్బంది ఎదురై ఉంటుంది కానీ ఇక్కడ పరిసరాల్లో మాత్రం ఆయన చాలా చొరవ తీసుకొని చాలా బాగా పనిచేసేదని మాత్రం చెప్పచ్చు మా పాలకవరకు అంతా నిస్వార్థంతో నిష్కల్మాసంతో మరి మేము ముందుకు వెళ్ళి చేయాలనేటటువంటి ఉద్దేశం మేము పెట్టుకొని చేస్తూ ఉన్నాం ఇదో పుణ్యకార్యంగా కూడా మేము చేస్తూ ఉన్నాం మరి ఇక్కడ దీనికి ఆదాయం రావాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్లేస్లో ఇక్కడ ఏదైతే నారాయణపురం యాభై వార్డు ఉందో అదే నారాయణపురం ఎదుర్కొంటే యాభై వార్డు ఉందో అక్కడ షాపులు పెట్టడానికి కూడా ఎదుర కొలతలేయడం ప్లాన్ అప్రూవల్ అయిపోవడం అన్నీ కూడా జరిగినాయి చాలా వరకు మేము దీని డెవలప్మెంట్ ఎలా చేయాలనేటటువంటిది మాత్రం ఆలోచించడం జరిగింది మేము ఉన్న టైంలోనే మేము మేము మా టైంలోనే ఒక పేపర్ మిల్లు వాళ్ళు కట్టినటువంటిది మరి అది కూడా ఓపెన్ చేయించడం జరిగింది మేము వచ్చినప్పటి నుంచి ఈరోజు వరకు కూడా ఈ మధ్యలో ఏది ఎలక్షన్ రావడం ప్రోటోకాల్ తెప్పించి నిరంతరం కూడా ఒకరికొకరు పోటీ పడినట్టు పడి మరి వాళ్ళ భోజనాలు ఎలాగొందుతున్నాం మేము వచ్చేటప్పటికల్లా చాలా జిగిరి జిగిరిగా భోజనం రావడం పిల్లలు కడుపునే పొచ్చేస్తుందండడం పెద్దోళ్ళు కూడా ఈ తినలేకపోతున్నాం అని చెప్పడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉండి మేము ఎక్కువ ఒకరికోవాల చొరవ తీసుకొని ఒకసారి నేను వస్తే ఒకసారి ఇంకోళ్ళు వస్తే ఒకసారి ఇంకోటి వస్తే డైరెక్టర్లు కూడా ఎప్పటికప్పుడు వచ్చి చూసుకొని మరి మంచి భోజనం మంచి పోషకాహారం ఎవరికి ఏ రకంగా ఇబ్బంది లేకుండా చూసాం అదేవిధంగా స్కూల్ పిల్లలు అనాథ పిల్లలు ఉన్నారంటే ఆ స్కూల్ కూడా వెళ్ళడం జరిగింది ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు బాగా బాగా చదువుతున్నారు లేదా వాళ్ళ విషయం ఏంటి అలాగని చెప్పి చెప్పడం జరిగింది వీళ్ళు అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది గవర్నమెంట్ ఆసుపత్రిలో ఎలా ఉన్నారు ఏంటని చూ చూడటం జరిగింది ఈ రకంగా ప్రతి అంశం కూడా ఒకటే రెండు కాదు ప్రతి చిన్న అంశం కూడా ఇక్కడ ఏదైతే డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడో ఆ డాక్టర్ ఎప్పటికప్పుడు వైద్యం చేస్తూ ఉంటే ఆ వైద్యం చేస్తూ ఉన్న దాంట్లో మరి తన తన చేతిలో లేనప్పుడు పైకి పంపిస్తే మేము కూడా వెళ్ళడం జరిగింది అదేవిధంగా రేషన్ బియ్యం ఇచ్చేటప్పుడు మరి గతంలో ఉన్న వాళ్ళు వీళ్ళ దగ్గర తీసేసుకుంటే వృద్ధులకి అక్కడెక్కడ ఉన్నవాడికి రేషన్ కార్డులు అయ్యి ఉంటే ఆ రేషన్ కార్డులు రైస్ని తీసుకెళ్తూ ఉంటే మేము పాలకూరకం అంతా కలిసి అలా కుదరదు వాళ్ళకి ఆలకే ఇచ్చేసేలా వాళ్ళ డబ్బులు పెన్షన్ డబ్బులు కూడా ఆల్కే ఇచ్చేయాలని చెప్పేసి అలాగే ఇప్పించడం కూడా జరిగింది మరి వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు కోరుకున్నటువంటి భోజనం కూడా మేము మరి పైకి చెప్పకూడదు కానీ మేము వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది మరి ఆ విధంగా మేము ఎంతవరకు చేశాం మరి మా పై నాయకులు కానివ్వండి మమ్మల్ని గుర్తించి మాకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాకు జీవో జారీ చేసి మమ్మల్ని ఈ ఇక్కడ కూర్చోబెట్టి వీళ్ళకి సేవ చేయండి వీళ్ళకి సర్వీస్ చేయండి ఇలాగని చెప్పేసి మాకు చెప్పినప్పుడు ఏ విధమైనటువంటి లుసుకుని లేకోకుండా పర్ఫెక్ట్గా పారదర్శకంగా మరి మేము కష్టపడి పనిచేసి ఈ యొక్క మంచి పేరే తెచ్చుకున్నాం అని అనుకుంటున్నాం కానీ ఈరోజు నేను చెప్పేది ఏంటంటే మరి ఎంతవరకు మేము పనిచేసాం రాబోయే వర్గం కూడా మాకంటే మెరుగ్గా చేయాలని ఆయన కూడా కోరుకుంటున్నాం అప్పుడు ఈ రోజున మేము ఈ యొక్క చైర్మన్ పదవికి నేను డైరెక్టర్ పదవికి మరి వీళ్ళు రిజైన్ చేయడానికి సిద్ధమైం మిగతా వాళ్ళు కొంతమంది ఊరు వెళ్ళారు కొంతమంది కొంచెం నీరసంతో ఉన్నారు రాలేకపోయారు సరే వాళ్ళ నిర్ణయం కూడా తీసుకుంటారు అంచేత పూర్తి స్థాయిలో మేము పని చేస్తామని చెప్పడం ఒక ఒక ఎత్తు అయితే